ఫ్రెండ్స్, చిన్న టిప్పు చూడండి. ఇలా ఆయిల్ వేడి చేశాను నేను, నువ్వుల నూనె పోసుకున్నాను. అందులో ఆల్రెడీ ఒక 3 క్యాండిల్స్ వేసాను. ఇంకో క్యాండిల్ ఇట్లా క్యాండిల్ అలా మనం ఇందులో వేసి ఇది కరిగే వరకు ఉంచి చూపిస్తాను చూడండి. క్యాండిల్ కొంచెం వేడవగానే కరిగిపోతుంది. ఇలా ఇది కరిగే వరకు మనం ఇట్లా ఇట్లా ప్రమిదలు రెడీ చేసి పెట్టుకుందాం. వీటిల్లో మనం ఇట్లా ముద్ద ఇట్లా ఉన్నాయి. నేను ఇవి ఆవు నెయ్యి ఇవ్వండి, ఆవు నెయ్యి క్యాండిల్స్ పెట్టుకుంటున్నాను. ఇట్లా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి అన్నిటికీ మనం. ఇలా పెట్టుకున్న వాటిల్లో ఇలా పెట్టుకొని మనం ఇలా కరిగించుకున్నాం కదా, ఈ ఆయిల్ని ఇందులో పోసేసుకుందాం. పోసుకున్న తర్వాత గడ్డ కడుతుందండి. చూడండి, నేను ఆల్రెడీ పోసి ఉంచేసాను. చూడండి ఎంత బాగా రెడీ అయ్యాయో. ఇప్పుడు మనం ఈజీగా వెలిగించుకోవచ్చు. ఆయిల్ పోసుకొని మనం ఊరికే ఆయిల్ కారిపోయి కోళ్ళు ఖరాబ్ అయిపోతాయన్న బాధ లేదు. ఇలా పోసి రెడీగా పెట్టుకుంటే ఆయిల్ ఎటు మనకు పడిపోకుండా నీట్గా ఉంటాయి. ఇది ఒకసారి ట్రై చేయండి. చిట్కా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.